బీసీ సంక్షేమ సభ కరపత్రాల ఆవిష్కరణ కామారెడ్డి జిల్లా కేంద్రం బీసీ భవన్ దేవునిపల్లిలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం కామారెడ్డి జిల్లా అధ్యక్షులు చింతల శంకర్ ఆధ్వర్యంలో, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో 25 నవంబర్ 2024 నాడు హైదరాబాద్ రవీంద్ర భారతిలోని బీసీల సమరభేరి సభ కరపత్రాలను ఆవిష్కరించి బీసీ నాయకులు తరలిరావాలి అని కోరారు. ఈ సమావేశానికి రాష్ట్ర నాయకులు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నీల వెంకటేశం, ప్రధాన కార్యదర్శి నందగోపాల్, బీసీ రక్షక దళ చైర్మన్ ఉదయ్ కుమార్, కామారెడ్డి జిల్లా అధ్యక్షులు చింతల శంకర్, నేత మంజుల, బొమ్మెర రాజయ్య, రాజీవ్, ఇర్ఫాన్ తదితరులు పాల్గొన్నారు.
ఎత్తున తరలి రావాలని చెప్పి పిలుపునిస్తున్నాం. ఇక రెండో విషయానికి వస్తే, పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టాలని, చట్టసభలో బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పించాలని, కేంద్రంలో ఇప్పటి వరకు 75 సంవత్సరాలు గడుస్తున్న ఒక మంత్రిత్వ శాఖ లేకపోవడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. వెంటనే కేంద్రంలో మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఏ కులానికి లేనటువంటి విధంగా ఇవాళ క్రిమిలేయర్ విధానం బీసీలకే ఎందుకు పెట్టిండ్రు అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. కాబట్టి వెంటనే క్రిమిలేయర్ విధానం హటావో, బీసీకు బచావో అనే నినాదంతో క్రిమిలేయర్ ఎత్తివేయాలని చెప్పి రెండవ డిమాండ్. ఇక అదేవిధంగా మూడవది, ఇప్పటికీ చట్టసభలో 50% రిజర్వేషన్లు కావాలని, పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టాలని, జనగణనలో కులగణన చేపడితేనే ఇవన్నిటికీ కూడా సాధ్యమవుతుందని చెప్పి మరి గత ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో సుష్మా స్వరాజ్ స్వర్గీయులు పెద్దలు గౌరవనీయులు ఆ రోజు 2010లోనే ఒక వాయిస్ తీసుకొచ్చింది. బీసీలకు న్యాయం జరగాలంటే, బీసీలకు అన్ని రకాల ఫలాలు అందాలంటే మరి బీసీలలో జనగణనలో కులగణన చేపడితేనే వాళ్ళు ఎంత ఉన్నారు, వాళ్ళ సంఖ్య ఎంత, వాళ్ళ వాటా ఎంత అని చెప్పి ఆ రోజు క్లియర్ గా తెలుస్తుంది అని చెప్పి ఆ రోజు చెప్పినటువంటి సుష్మా స్వరాజ్ మాటలు ఈ రోజు బీజేపీ పార్టీ మరి గ్రహించలేకపోతుందా అని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. ఇలా 15 సంవత్సరాలు, 11, 10 సంవత్సరాలు గడిచిపోయినా ఇలా బీసీ వాడు మనవాడు, బీసీ బిడ్డ ప్రధానమంత్రి మన బిడ్డ, కానీ ఇలా మన బిడ్డ బీసీ ప్రధానమంత్రి అయి ఉండి బీసీలకి ఏం ఒరిగింది అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. 10 ఏళ్లు దాటి ఇలా 11వ ఏట వచ్చినా గాని ఇప్పటి వరకు కూడా జనగణనలో కులగణన చేపట్టలేకపోవడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఇలా కేంద్ర ప్రభుత్వానికి ఒకటే సవాల్ విసురుతున్నా, అదే రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా కామారెడ్డి సాక్షిగా ఇలా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కులగణన చేపడతా అని చెప్పి చెప్పాడు. మా ప్రభుత్వం వస్తే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, తెలంగాణలో జనగణనలో కులగణన చేపట్టారు, దాంట్లో డెడికేట్ కమిషన్ వేశారు, దానికి స్వాగతిస్తున్నాం కాంగ్రెస్ పార్టీకి. కానీ బీజేపీ పార్టీకి నేను ఒకటే సవాల్ విసురుతున్నా, వెంటనే ఈ పార్లమెంట్ సెక్షన్ లో జనగణనలో కులగణన చేపట్టాలని చెప్పి పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టడానికి, కేంద్రంలో మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేయకపోతే బిడ్డ ఖబర్దార్, మీ భర్తం పట్టడానికి బీసీలు 70 కోట్ల ప్రజలు ఎదురు చూస్తున్నారు అని చెప్పి కూడా మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. అందుకే ఇవాళ బీసీలు అంటే బిచ్చగాళ్ళు కాదు, ఓట్లేసే యంత్రాలు కాదు, జేజేలు కట్టే కూలీలు కాదు. కాబట్టి ఓటు హమారా, సీటు హమారా. మా వాటంతో మాకు ఇవ్వాలి. మా వాటా అగ్రకులాలే తిన్నారు, అగ్రకులాల వాటా అగ్రకులాలే తిన్నారు. కాబట్టి ఇప్పుడు మా వాటా మాకు ఇవ్వండి, మీ వాటా మాకొద్దు, మీ ఓట్లు మాకొద్దు. మా ఓట్లను మమ్మల్ని వేసుకునే విధంగా మా స్థాయి ఏంటి, మా వాటా ఏంటి ఎప్పుడైతే మీరు ఇస్తారో నిజమైనటువంటి స్వతంత్రం బీసీలకు వస్తుంది అని చెప్పి మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి వెంటనే జనగణనలో కులగణన చేపట్టడానికి కేంద్రం సిద్ధం చేయాలి అని చెప్పి హెచ్చరిస్తున్నాం. మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయడానికి సిద్ధం చేయాలి అని చెప్పి హెచ్చరిస్తున్నాం. తెలంగాణలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు జనగణనలో కులగణన చేపడుతున్నారు, కానీ 70 కాలాలు ఉన్నాయి, అవి కాదు. మీరు కావాల్సింది మీ పేరేంటి, మీది ఏ క్యాస్టు, ఏ కులము, ఏ ఉపకులము, పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది చదువుకున్నారు, ఎంతమంది చదువుకోలేదు, ఎంతమంది వ్యవసాయం చేస్తున్నారు, ఎంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంతమంది ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారు అనేది కావాలి. కానీ మీ ఆస్తులు ఎంత, నీ బంగారం ఉందా, నీకు కారు ఉందా, ఇవన్నీ కూడా తీసుకురావద్దు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నా. ఎలాంటి అవకతవకలు జరగకుండా, బీసీలను భయభ్రాంతులను చేయకుండా కులగణన సాఫీగా.